మీరు కావాలని తీసుకొచ్చి ప్రీ ప్లానెడ్గా మర్డర్ చేసినట్టు మా కానిస్టేబుల్ చెప్తున్నాడు.
అయ్యో సార్, అవతల మా వాడిని శ్మశాన వాటికి తీసుకెళ్తున్నారు. ఆఖరి చూపైనా చూసుకోవాలి. మమ్మల్ని పంపించండి సార్.
తొందర ఎందుకురా, తప్పకుండా పంపిస్తా. మిమ్మల్ని ఎక్కడ పంపాలనో అక్కడనే పంపిస్తా. ముందు అడిగింది చెప్పండిరా, వాడిని మీలో ఎవడు చంపారు, ఎందుకు చంపారో చెప్పండిరా, చెప్పండి. ఏమయ్యా కానిస్టేబుల్, ఎందుకో వీడి మీద నాకు డౌట్ ఉందబ్బా.
సార్ నాకు కూడా డౌటే ఉంది సార్.
వీడే చంపాడంటావా?
అవును సార్, వీడే చంపేశాడు అనుకుంటా సార్.
చెప్పరా, ఎందుకు చంపావు చెప్పురా.
నేనెందుకు చంపుతాను సార్? నాకు వాడికి ఎలాంటి గొడవలు లేవు సార్.
మరి ఎవరితో ఉన్నాయరా గొడవలు చెప్పురా.
సార్, వీడు ఎప్పుడప్పుడు గొడవ పడుతుంది సార్ వాడితో.
లే.